గుంటూరు సంపత్ నగర్ లో ఏడు కోట్ల వ్యయంతో నిర్మించనున్న విద్యుత్ సబ్ స్టేషన్ శాసన మండలి సభ్యులు, ప్రభుత్వ చీఫ్ విప్ లేదా అప్పిరెడ్డి నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు శంకుస్థాపన చేశారు.
ఈ విద్యుత్ సబ్ స్టేషన్ నిర్మాణం పూర్తయితే శ్రీనివాసరావుపేటలో వోల్టేజ్ సమస్య పరిష్కారం అవుతుందన్నారు. నగరాభివృద్ధికి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రత్యేక కృషి చేపట్టిందని అప్పిరెడ్డి తెలిపారు. ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ విజయాన్ని ఆపలేరని వారు ధీమా వ్యక్తం చేశారు.
గుంటూరు నగరంలో సంపత్ నగర్ ప్రాంతంలో విద్యుత్ సంస్థ ఆధ్వర్యంలో ఆరున్నర కోట్ల రూపాయల వ్యయంతో ఈరోజు కంటైనర్ సబ్స్టేషన్కి శంకుస్థాపన చేయటం జరిగింది. గుంటూరు నగర మేయర్గా ఈ ప్రాంతంలో గతంలో కూడా కార్పొరేటర్గా పనిచేసినటువంటి ఈ ప్రాంతానికి సంబంధించి ఎండాకాలం వచ్చినప్పుడు లో వోల్టేజ్ రావటం, ఆ లో వోల్టేజ్తో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల ఇబ్బందులు తెలిసినటువంటి వ్యక్తిగా ఈ కంటైనర్ సబ్స్టేషన్ని బహుశా గుంటూరు జిల్లాలో ఇప్పటివరకు కూడా ఎక్కడా కూడా నిర్మించినటువంటి పరిస్థితి లేదు. అంటే బయటికి ఎక్కడ కూడా ఈ వైర్లకు సంబంధించి కానీ ఫీటర్లకు సంబంధించి ఎక్కడ కూడా బయటకు కనపడకుండా కంప్లీట్గా కంటైనర్లోనే అత్యాధునికమైనటువంటి సబ్స్టేషన్గా మనోహర్ గారు పదే పదే విద్యుత్ శాఖ అధికారులతో సంప్రదించి సిఎండి గారిని అనేక మార్లు కలిసి ఈ ప్రాంతానికి ఉన్నటువంటి విద్యుత్ సమస్యని చెప్పి తద్వారా శాంక్షన్ చేయించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్పొరేటర్లు గేదెల రమేష్ గారు కానీ, లేకపోతే నిమ్మల వెంకటరమణ గారు కానీ, లేకపోతే జీ లేకపోతే జీకే గురవయ్య గారు కానీ, లేకపోతే యోగేశ్వరరావుకు సంబంధించి కానీ ఇక్కడ ఐదు ఆరు కార్పొరేటర్ల పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయడం కోసం ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని మనోహర్ గారు ఇవాళ ముందుకు సాగారు. నిజంగా మనస్ఫూర్తిగా నేను మేయర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను.